హాయ్ గాయ్స్, మనం ఆకుకూరలు తినడం ద్వారా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందులో ఒక ఆకుకూర వచ్చేసి పొనగంటాకు. ఇది ఎలా ఫ్రై చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాణలు పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులో నేను కారానికి తగినంత 4 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. మనము ఈ పల్లీల్లోనే మిరపకాయలు కూడా వేయించేసి మిక్సీ పట్టుకున్నామంటే పొడి అయితే టేస్టీ చాలా బాగుంటుందండి. ఇది ఫ్రైలకి యూజ్ చేసుకుంటే. మేము ఇలా వాడము అనుకున్న వాళ్ళు సపరేట్గా మిర్చి పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పల్లీలు ఎండుమిర్చి వేగిపోయాయండి, సపరేట్ చేశాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఆ టైంలో అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేగనీయాలండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసాను, చిటికెడు పసుపు కూడా వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా వేగనీయాలండి. ఇది వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొనగంటాకు అయితే వాష్ చేసుకొని అయితే నీట్గా ఇందులో వేయాలి. మనం వేసినప్పుడు అయితే చాలా కనిపిస్తుందండి, కానీ మొత్తం ఉడికిన తర్వాత అయితే కొద్దిగానే అవుతుంది. ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాకా అలానే వదిలేయాలండి. ఆవిరికి బాగా ఉడికిపోతుంది. మనకి కంటి చూపు బాగుండాలంటే ఈ పొనగంటాకునైతే డైలీ తీసుకున్నామంటే కంటికి సంబంధించి ఎటువంటి సమస్యలు అయితే రావండి. ఎవరైనా ఐసైట్తో బాధపడుతుంటే కంటిన్యూగా 3 మంత్స్ ఈ ఆకుకూర తిన్నారంటే తొందరగా క్యూర్ అవుతారండి ఐసైట్ నుంచి అయితే. ఫైనల్గా అయితే నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పొడి అయితే యాడ్ చేశానండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనమైతే చపాతీ, రోటీ, రైస్లోకి ఎందులోకైనా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.